జగన్నాథ పూరి రథయాత్రకు సిద్ధమైంది. ప్రపంచ నలుమూలల నుంచి ప్రతి సంవత్సరం వచ్చే లక్షలాది మంది భక్తులకు ఇది ఒక ప్రత్యేకమైన విశ్వాస ప్రయాణం. అత్యంత వైభవంగా ఏర్పాట్లు కూడా ప్రారంభమయ్యాయి. ఇక ఈ రథయాత్రకు తరలివచ్చే భక్తులకు సేవ చేసేందుకు ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ మరోసారి ముందుకొచ్చారు. మహాకుంభమేళ తర్వాత అదానీ పూరి రథయాత్రలో సేవలందించాలని భావిస్తున్నారు. జూన్ 27 నుండి జూలై 8 వరకు జరిగే ఈ యాత్రలో యాత్రికులు, ఫ్రంట్ లైన్ అధికారులకు మద్దతు ఇవ్వడానికి అదానీ గ్రూప్ సమగ్ర సేవా ప్రయత్నాన్ని చేపడుతోందని వర్గాలు తెలిపాయి. ఇక భక్తుల సౌకర్యార్థం దాదాపు 4 మిలియన్ల భోజనాలు, పానీయాలు ఉచితంగా పంపిణీ చేయాలని అదానీ గ్రూప్ నిర్ణయించింది. భోజనాన్ని అందించే ఆహార కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఒడిశా వేడిని అధిగమించడానికి కూల్ డ్రింక్స్ అందించే నగర వ్యాప్తంగా పానీయాల కౌంటర్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే బీచ్ క్లీనప్ కోసం స్వచ్ఛంద సేవకులను కూడా నియమించారు. సేవకులకు ఉచితంగా టీ షర్ట్స్, మున్సిపల్ కార్మికులకు ఫ్లోర్ సెంట్, సేఫ్టీ వెస్ట్లు, అధికారులు, భక్తులకు వివిధ రకాల జాకెట్స్, రెయిన్ కోట్స్, క్యాపులు, గొడుగులను అదానీ సంస్థ అందజేసింది.